హాయ్ ఫ్రెండ్స్, మాదైతే కాటన్ చేసుకుంటున్నాం. చూడండి, అక్కడ ముంజకాయలు పెడుతున్నారు. రెండు కోళ్ళు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బండలకి సున్నం పూసి అయితే చేస్తారు. సున్నం పూసి దానికి పసుపు కుంకుమ పెట్టి చేస్తారు. చూడండి, అక్కడ కళ్ళు కూడా పెట్టిల్లు. ఆ రెండు కోళ్ళు చూపించినాం కదా ఫ్రెండ్స్, అవి అది గుడ్డు పెట్టింది అక్కడ ఉంది. పూజ చేస్తున్నారు ఇప్పుడు. అగో మా కన్నయ్య అంటే మా తమ్ముడు అక్కడ నిల్చొని ఏమో ఏమో చేస్తుండు. అక్కడ అగ్గి పెడుతున్నారు. అగ్గి పెట్టడానికి అవన్నీ లింకుతున్నారు. చూడండి, అగో పువ్వులు పెట్టి స్టార్ట్ చేస్తారు పూజ. చూడండి ఫ్రెండ్స్, అందులో రకరకాలు ఉన్నాయి. అవి మోతుకాకులు తీసుకున్నారు. తీసుకొని వాటిలల్లో పాశం పెడతారు అన్నట్టు. ఫస్ట్ అయితే ప్రసాదం పెడుతున్నారు ఒక దాంట్లో. ఇక్కడ అగ్గి పెడుతున్నారు, బెల్లంతో వండిన పాశం.
బెల్లంతో వండిన అన్నం. తాటి చెట్టు దగ్గర అగ్గి పెడతాం.
తాడి చెట్టు దగ్గరనే అగ్గి. మరి అవి నిప్పుకలు అవుతాయి కదా ఫ్రెండ్స్, అవిటితో పోగేస్తారు అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, కట్టెలు పెడుతున్నారు. కొబ్బరికాయ పెట్టిండ్రు. చూడండి ఫ్రెండ్స్, ఆ ప్లేస్ ఎంత విచిత్రంగా ఉంది. ఆ చెట్టు అయితే ఘోరంగా దొడ్డు ఉంది ఫ్రెండ్స్.
అదేం చెట్టు చెప్పుర్రి.
కామెంట్ పెట్టండి ఆ చెట్టు ఏంటో. చూడండి, అక్కడ కొబ్బరికాయ కొట్టే బండకు కూడా పెడతారు. అది కూడా చూపిస్తాం మేము మీకు. అగ్గి అయితే పెట్టిల్లు. చూడండి ఫ్రెండ్స్, ముంజకాయలు 5 పెట్టిల్లు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టే బండ అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ ఉంది కొబ్బరికాయ కొట్టే బండ.
ఎండల కనబడతలేదు.
మేము ఎండలో వేసినాం కాబట్టి ఎండలో కనిపిస్తలేదు అదైతే. ఇప్పుడు దానికి పసుపు కుంకుమ వేసి చల్లుతారు. చూడండి, ఎండ అయితే ఘోరంగా కొడుతుంది ఫ్రెండ్స్. ఎండకి ఏం కనిపిస్తలేదు మాకే. చూడండి, మా mounika కూడా కనిపించలేదు మాకు.
ఎండల మొత్తమే కనబడుతుంది.
ఫ్రాక్ కనిపిస్తుంది అని ఫ్రెండ్స్, ముఖం మాత్రం కనిపిస్తుంది, ముఖం మీద తలనే కనిపించలేదు ఫ్రెండ్స్.
తెలంగాణ.
గొంతుకి స్టాప్ అయిపోయింది. మా తమ్ముడు బస్సులో డబ్బా తీసుకొని ఆడుతుండు దాంతో. చూడండి, ఆ దేవుళ్ళు అన్నమాట బండలకు సున్నాలు పూసి చేసిండ్రు.
అవి ఎక్కేటి తాళ్ళు.
తాడి చెట్టు ఎక్కే తాళ్ళు అవి. నాకైతే గుడ్డుని చూస్తే నవ్వుతుంది ఫ్రెండ్స్. రెండు కోళ్ళు కలిసి పెట్టినాయి ఫ్రెండ్స్ ఆ గుడ్డుని. ఊది బస్తీలు అయితే ముట్టిస్తున్నాం చూడండి. మనకైతే వీడియోలో కనిపించడం లేదు.
మా నాన్నకి గాలి వస్తుందని అడ్డం పెట్టుకు.
ఇప్పుడు కనిపించింది ఫ్రెండ్స్. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఊది బస్తీలు అయితే ముట్టించింది అన్నమాట. ఆ తాళ్ళు అయితే మొత్తం 3 జతలు తెచ్చిండు ఫ్రెండ్స్. ఊది బస్తీలు ముట్టించి దింపి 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 పెడుతుంది ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఊది బస్తీలు అయితే పెట్టేసింది. ఆ తాళ్ళ పైన పసుపు కుంకుమ చల్లుతున్నారు. చల్లుడు కూడా అయిపోయింది. ఇప్పుడైతే బెల్లంతో వండిన పాశం పెడుతున్నారు, బెల్లం అన్నం పెడుతున్నారు చూడండి. మొత్తం 5 ఆకులలో పెడతారు ఫ్రెండ్స్.
కత్తులు.
కానీ
అక్కడ ఒక ఆకు, ఇక్కడ ఒక ఆకు అనుకుంటూ పెడతారు చూడండి.
పోదామా? పళ్ళెం తీసుకొస్తా. గంజం తీసుకురా.
ఊది బస్తీల పొగ మాత్రం తొందర తొందర వెళ్తుంది ఫ్రెండ్స్.
ఎత్తుకో ఎత్తుకో.
వేస్ట్.
ఇప్పుడు ఇంకొకటి పెడుతుంది మా నాన్న. ఇంకా 2 పెడితే 5 అవుతాయి ఫ్రెండ్స్.
ఒక్కని పట్టుకొస్తే అయిపోతుండే.
ఏం చెప్తున్నావు?
వీడియో అప్పటి నుంచి తీస్తున్నా
కొంచెం మన దగ్గర.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోషమ్మ గుడి అయితే చూస్తున్నాము. చూడండి, బాగా దగ్గర ఉంది మాకు పోషమ్మ గుడి. మీకు సర్ప్రైజ్ చేయాలని నేనే చేతి అడ్డం పెట్టా. చూడండి ఫ్రెండ్స్, మమ్మల్ని మళ్ళీ రివర్స్ పోయి మళ్ళీ వస్తుంది. డోర్ అయితే నేనే ఓపెన్ చేసాను, ఓపెన్ చేయలేదు. చూడండి గుర్రాలు ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. వావ్. ఇప్పుడైతే నేను గంట కొడతా, కానీ నాకు గంట అందదు కాబట్టి తాడు ఉంది అక్కడ, తాడు నొక్కుతా.
వస్తాను, అన్ని అనుకున్న జరగాలి మాకు.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము గుడికి అయితే వచ్చేసినాం. అవి కళ్ళు బాటిల్ తెచ్చింది మా తాత, కళ్ళు లొట్టే. అక్కడున్న సామాన్ మొత్తం ఇక్కడికి షిఫ్ట్ అయింది ఇక పూజకి. అగో మా చెల్లె ఇటు పోతుంది పోతుంది పోతుంది.
ఇక్కడ కోడిని కొత్తారు.
బయట వస్తుంది
ఆడ బియ్యం బుక్కిచ్చి బయట పోతురాజు దగ్గర కట్ చేస్తారు.
కోట.
అది కట్ చేసేది పెట్టలేదు.
చూడండి.
అంటే మొక్కు కాదు, ఇంట్లో శవం ఉన్నా కానీ పైసలు పైసలు.